Hey guys, welcome to my YouTube channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారని చూస్తున్నారా? మేమైతే మానసాదేవి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ టెంపుల్ అయితే మన కరీంనగర్ డిస్టిక్ కాసిపేట్ విలేజ్లో ఉంది. నేను మా హస్బెండ్ అయితే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము. మాకైతే మా విలేజ్ నుండి ఈ టెంపుల్కి రీచ్ అవ్వడానికి టూ అవర్స్ టైం అయితే పట్టింది. ఫైనల్గా టెంపుల్కి అయితే రీచ్ అయ్యాము. అసలు ఈ టెంపుల్ అయితే చాలా అరుదైన టెంపుల్. ఇక్కడైతే అమ్మవారు స్వయంగా చాలా ఏళ్ల క్రితం వెలిసారంట. అసలు ఈ అమ్మవారికి మన ప్రపంచంలో రెండే రెండు ఆలయాలు ఉన్నాయి. ఒకటి హరిద్వార్లోని శక్తిపీఠం అండ్ ఇంకొకటి మన తెలంగాణ కరీంనగర్ డిస్టిక్లో ఉంది. ఈ ఆలయానికి వచ్చే మహిళలు పసుపు పారని పెట్టుకోవడం వల్ల ఆ తల్లి కృప తమపై ఉంటుందని నమ్ముతారు. సో నేను కూడా కాళ్ళు కడుక్కొని కాళ్ళకి పసుపు పారని అయితే పెట్టుకున్నాను. ఒకవేళ మీరు పసుపు అనేది వెంట తెచ్చుకోకపోతే ఆలయం ముందైతే షాప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. సో అక్కడ తీసుకొని అయితే పెట్టుకోండి. నేనైతే పెట్టుకున్న తర్వాత మా హస్బెండ్తో కలిసి దర్శనానికి అయితే బయలుదేరాను. మేమైతే ఎర్లీ మార్నింగ్ రావడం వల్ల అసలు రష్ అయితే లేదు. సో అందుకని మాకైతే అమ్మవారి దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. అసలు ఈ అమ్మవారు ఎవరో తెలుసా? కశ్యప మహాముని తన మనోసంకల్పం చేత సృష్టించబడిన దేవత, శివుని మానస పుత్రిక మానసాదేవి. సర్పాలకు అతిదేవతగా కూడా ఈ అమ్మవారిని పిలుస్తారు. మానసాదేవి అమ్మవారిని దర్శించుకుంటే కాలసర్ప దోషాలు తొలగుతాయని నమ్మకం. అమ్మవారిని దర్శించుకున్నాక ఆలయం ముందున్న ఈ గజస్తంభానికి అమ్మవారికి మొక్కి ఒక ముడుపు కడితే మన మనసులో ఉన్న కోరికలు తక్షణమే తీరుతాయని నమ్మకం. మరీ ముఖ్యంగా వివాహం కాకపోయినా సంతానం కాకపోయినా ఈ అమ్మవారికి మొక్కి ఒక ముడుపు కడితే ఖచ్చితంగా నెరవేరుతుందన్న నమ్మకం. ఈ ఆలయంలో ఉన్న మరో విశేషం ఏంటంటే ఆలయం ముందున్న గజస్తంభాన్ని అండ్ హనుమాన్ విగ్రహాన్ని ఏకశిలతో చెక్కారంట. ఇంకా ఇక్కడ నవగ్రహాల మండపం అండ్ శివలింగం, అపురూప లక్ష్మి, సీతారాముల ఆలయాలు కూడా ఉన్నాయి. మానసాదేవి అమ్మవారితో పాటు శ్రీ అపురూప లక్ష్మి అమ్మవారు కూడా స్వయంగా వెలిసారంట. ఇక్కడ నూట ఎనిమిది నాగప్రతిష్ఠ గల శివలింగాలున్న ధర్మగుండం ఉంది. ఇందులో యాభై నాలుగు నార్మల్ శివలింగాలు, యాభై నాలుగు నాగప్రతిమ శివలింగాలు అయితే ఉన్నాయి. ఆ శివయ్యను స్మరిస్తూ ధర్మగుండంలో ఉన్న నీటిని శివలింగాలపైన పోయడం వల్ల నూట ఎనిమిది శివలింగాలకు అభిషేకం చేసినట్లయితే భావిస్తారు. అలా చేయడం వల్ల శివుని అనుగ్రహం మన మీద ఉంటుందన్న భక్తుల నమ్మకం. మెయిన్గా కుజదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందన్న నమ్మకం. మేమైతే ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వెళ్ళాము. చాలా ప్రశాంతంగా మంచిగా అనిపించింది. అండ్ మీరు కూడా వెళ్ళుంటే ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ చేయండి.
అండ్ ఈ టెంపుల్ కరీంనగర్ నుండి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ మాత్రమే. బస్ రూట్ కూడా అవైలబుల్ ఉంది. మేమైతే అన్ని దర్శనం చేసుకొని లడ్డు అండ్ పులిహోర ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి రిటర్న్ అయ్యాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.